నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు నల్లగొండ శివ మాట్లాడుతూ, గతంలో బ్రిటిష్ ప్రభుత్వంలో ఎరుకల కులం మీద ఉన్నటువంటి సిటీ యాక్ట్ను 1950 సంవత్సరంలో ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పార్లమెంట్లో రద్దు చేశారని, కానీ నేటికీ కొంతమంది ఇంకా ఎరుకల కులస్తులను దొంగలుగా భావిస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని, అది తగదని, ఆ విధంగా ఎవరైనా దూషిస్తే వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, గౌరవప్రదంగా జీవిస్తున్న ఎరుకల కులస్తులకు ఇటువంటి అనాగరిక చర్యలకు పాల్పడితే సహించబోమని, కావున తమకు అందరిలాగే గౌరవం కల్పించాలని వారు కోరారు.
ఈ రోజు దాకా ఎరుకల కులస్తులు అంటే ఒక దొంగల్లాగా భావిస్తున్నారు, ఒక దోపిడీదారులాగా ఆమోదిస్తున్నారు. ఎంతవరకు సమన్యాయం చెప్పి ఇది హేమమైన చర్యగా మేము భావిస్తున్నాము. దీనివల్ల మా మనోభావాలు, మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అల్లూరులో ఉండే మా ఎరుకల నాయకులు, అక్కడ ఉండే వాళ్ళు బయట నుంచి వలస వచ్చే మాల, మాదిగ, ఎరుకల, యానాది నిరుపేద అయిన వాళ్ళకి ఆశ్రమం కల్పించి వాళ్ళకి ఆరోగ్యశ్రీ, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ప్రభుత్వ స్థలాలు కూడా ఇప్పించి వాళ్ళని అభివృద్ధి బాట నడిపిస్తున్నారు ఒక అల్లూరు ఎరుకల పెద్ద మనిషి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడా కానీ ఎరుకల కులస్తులు ఉద్యోగులు ఎక్కడైనా ఉన్నారంటే అది ఒక కప్పరాల తిప్ప బిట్రగుంటలోనే చాలామంది టీచర్స్ కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులు ఎవరు ఎక్కువగా ఏ ఊర్లో ఉన్నారంటే కప్పరాల తిప్ప, దాన్ని కూడా సెటిల్మెంట్ ఏరియా కింద పరిగణలోకి తీసుకుంటున్నారు. అదేవిధంగా కావుల్లో ముసునూరుపాలెం కావచ్చు, రుద్రకోట కావచ్చు, బాలకృష్ణ నగర్ కావచ్చు, అదేవిధంగా ఇందిరానగర్ కావచ్చు, ఇక్కడ కూడా మా ఎరుకల సామాజిక వర్గ సభ్యుడు కౌన్సిలర్గా పనిచేస్తున్నాడు. అక్కడి నుంచే సచివాలయంలో చాలామంది ఉద్యోగులు చేస్తున్నారు. మన జిల్లా కాకుండా అవతల జిల్లాలో జిల్లా స్థాయి అధికారులు కూడా ఆ కావలి ఎరుకల కాలనీ నుంచి చదివి స్వయం కృషితో చదివి జాబులు చేస్తున్నారు. ఇంత ఘనత ఉన్న మా ఎరుకల కులస్తుల్ని మీరు ఏ విధంగా దొంగలని భావిస్తారు? మీరు ఏ విధంగా ఉన్నాయన్నమాట. కృష్ణుడు మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏకలవ్యుడిని చంపినారు. ఏకలవ్యుడు అనగా త్యాగానికి, నీతి నిజాయితీకి, నిబద్ధతకు మారుపేరు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలియజేశారు. అలాంటి మేము వారసులం, ఏకలవ్యుడి వారసులం, మేము ఏ విధంగా దొంగ పని చేస్తాం, మేము దొంగలుగా మమ్మల్ని ఎందుకు సమాజంలో ఏలెత్తి చూపిస్తున్నారు?
మేము ఒకేలా దొంగలు అయి ఉంటే మా సంపద ఎక్కడుంది? మాకెందుకు ఈ బతుకులు? ఈరోజు కూడా విద్య, వైద్యం మాకు అందట్లేదు సరిగా. మాకు ఇల్లులు కూడా సక్రమంగా లేవు. 100 మంది ఇరుకులలో ఉంటే దాదాపు 20-30 మందికే ఇల్లులు ఉన్నాయి, సొంత ఇల్లులు. మిగతా కులస్తులకు, మిగతా వాళ్ళకి లేవు. మమ్మల్ని అడ్డం పెట్టుకొని అప్పట్లో సిటీ యాక్ట్ వల్ల బడాబాబులు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, జమీందారులు, పట్వారి ప్రభుత్వం వాళ్ళు బాగా సంపాదించుకున్నారు మమ్మల్ని హింసకి గురి చేసి. అందువల్ల మిత్రులారా, ఎవరికైనా మనిషికి ఓర్పు, ఆత్మగౌరవం, సహనం ఉంటుంది. మాకు కూడా, మేము కూడా మనుషులమే. మా ఆత్మగౌరవాన్ని ఎవరైనా దెబ్బతీసినా, మేము సహనాన్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడినా మేము ఎదురు తిరుగుతాం. అదేవిధంగా మా ఎరుకల భూముల్లో కూడా పొలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇల్లు పట్టాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, అగ్ర కులస్తులు కూడా కబ్జాకు గురి చేస్తున్నారు. ఇది కూడా మేము అమాయకులం, మాకు ఒక ఆత్మగౌరవం ఉంటుంది. కావున దయచేసి ఎవరు కానీ ఎరుకల కులస్తుల్ని తక్కువ చేసి కానీ లేకపోతే ఊహిస్తే గురి చేయవద్దు. ఎవరన్నా ఆ విధంగా గురి చేస్తే వాళ్ళపైన మాకు ఎవరైనా నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరైనా ఎరుకల వాళ్ళు దొంగలుగు అని ఎవరైనా చెప్పినా, భావించిన, వివక్షతకు గురి చేసిన దయచేసి మా నెల్లూరు జిల్లా ఎరుకల సంఘం కమిటీకి తెలియపరచవలసిగా నేను కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే మమ్మల్ని కించపరుస్తూ మాట్లాడతారో వాళ్ళపైన ఎంత దూరాన్ని కూడా వెళ్ళేదానికి వెనకాడ బొమ్మని, వాళ్ళపైన SC/ST కేసులను నమోదు చేస్తామని సందర్భంగా ఈ మీడియా మిత్రుల ద్వారా మా ఎరుకల కులస్తులకు విజ్ఞప్తి చేస్తున్నాను.